చెప్పగలరా మీరు ఇవన్నీ కూడా డిక్షనరీస్ దెక్కలు ఉన్నాయి కరెంటు బిల్స్ ఇందులో ఆటోమేటెడ్గా ఎవరికి కావాలంటే దాన్ని వాళ్ళు ఆర్డర్ పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి కానీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో మీరు కేవలం మీ బ్రాండ్లు మాత్రమే వేసుకునే విధం కోసం ఆటోమేటెడ్ ఆర్డర్ ఆర్డర్ పెట్టే సిస్టాన్ని సప్లై తీసేసారు దీనికి సమాధానం మళ్ళీ తీసుకొచ్చాం అది ఒకటే కాదు ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ పెడుతున్నాం ఎక్కడి నుంచి అయితే బాటిల్ ఈఎన్ఏ సప్లై దగ్గర నుంచి బాటిలింగ్ వరకు టోటల్ మళ్ళీ షాప్స్ వరకు తిరిగి మళ్ళీ అది రిటైలర్కి వెళ్ళినా కూడా మొత్తం కూడా స్కాన్ చేసుకునే దానికోసం ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ పెట్టాం హలోగ్రామ్స్ పెట్టి మొత్తంగా ట్రాకింగ్ చేస్తూ ఉన్నాం మీరు గతంలో చేసింది మీరు కొంతమందికి మాత్రమే లబ్ధి చేకూరే దానికోసం చేసినటువంటి పరిస్థితి వాళ్ళ నుంచి కమిషన్లు కొట్టుకోవడం కోసం మాత్రమే మీ నలభై మూడు బ్రాండ్లని మీరు ప్రోత్సహించారనేది వాస్తవం వాస్తవం కూడా నేను తెలియజేస్తా ఉన్నాను బెదిరించి డిస్టిలరీలను మీరు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు ఇది వాస్తవం కాదా కొన్ని డిస్టిలరీలని భయపెట్టి వాటి అన్నిటి కూడా మీరు లాక్కుని మీ సొంత బ్రాండ్ని తయారు చేసుకోవడానికి అక్కడ ఏర్పాటు చేసుకున్నారు ఇవన్నీ కూడా ఇవాళ విచారణ బయటకు వస్తూ ఉన్నాయి ఇది ఒకటే కాదు ఇవాళ ఈ గతంలో తెలంగాణకి మనకు ఉన్నటువంటి వ్యత్యాసం కేవలం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పంతొమ్మిది ప్రభుత్వం మారినటికి నాలుగు వేల నూట ఎనభై ఆరు కోట్ల రూపాయలు మాత్రమే వ్యత్యాసం ఉంది వాళ్ళకి వచ్చే ఆదాయానికి మనకు వచ్చే ఆదాయానికి కానీ ఈరోజు గత రెండు వేల ఇరవై నాలుగులో పంతొమ్మిది ఇరవై నాలుగులో నలభై రెండు వేల ఏడు వందల అరవై రెండు కోట్ల రూపాయలు వ్యత్యాసం వచ్చింది ఏమైంది ఈ ఆదాయం అంతా ఇదంతా కూడా మీ సొంత బ్రాండ్లు పెట్టుకుని వాటి మీద వచ్చే కమిషన్లు కొట్టుకుని వాటి మీద వచ్చే ఎండి నాన్ డ్యూటీ పెళ్ళిక్కడ పెట్టుకుని అమ్మించుకుని అవన్నీ కూడా మీరు జేబులు నింపుకున్నారు ఇవన్నీ మేము కంట్రోల్ చేయటం వల్ల రెండు వేల ఇరవై ఐదు జనవరి నాటికి తెలంగాణ అమ్మకాలు ఇరవై తొమ్మిది వేల ఏడు వందలు ఉంటే ఏపీ అమ్మకాలు ఇరవై నాలుగు వేల కోట్లకు వచ్చింది దగ్గర దగ్గర నాలుగు వేల కోట్లకు ఇప్పుడు డిఫరెన్స్కి వచ్చాం ఇవాళ మనం బోర్డర్ అన్నీ కూడా రేట్లు వ్యత్యాసాన్ని కూడా తొలగించాం పక్క రాష్ట్రాలకి మీరు రాష్ట్రాలు కూడా మన రాష్ట్రంలో ఎక్కువ పెట్టారు బీర్ రేట్లు కూడా పక్క రాష్ట్రానికో మనకి ఇక్కడ ఎక్కువ పెట్టారు రేట్లు కూడా అలాగే అవన్నీ అవైలబిలిటీ లేకపోవడం వల్ల పక్క రాష్ట్ర నాన్ డ్యూటీ పేడ్ ఇక్కడ బాగా వచ్చేది ఇవాళ అవన్నీ ఇక్కడ కంట్రోల్ చేశాం అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిది ఇరవై నాలుగులో పెద్ద ఎత్తున అనారోగ్యం పాలైపోయారు ఈ జగన్ బ్రాండ్లు తాగడం వల్ల లివర్లు చెడిపోయి కిడ్నీలు చెడిపోయి బ్రెయిన్ కొట్టేసి మానసికంగా కూడా మరి రోగులుగా మారిపోయి చాలామంది మరణించారు కూడా ఇది వాస్తవం కాదని చెప్పి నేను అడుగుతా ఉన్నా దానికి సంబంధించి ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్స్లో దీనికి సంబంధించి పూర్తి నమోదైనటువంటి సంఖ్యలని మనం వెరిఫై చేసుకున్నట్టయితే వాస్తవాలు ఇవాళ బయటపడతా ఉన్నాయి అదే కాకుండా నాసిరకమైనటువంటి మద్యం తాగి ప్రజలందరూ కూడా ఆర్థికంగా కూడా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది నాన్ డ్యూటీ పేర్లు అని నాసిరకమైనటువంటి బ్రాండ్లకి మీరు ఎక్కువగా ఆర్డర్లు ఇవ్వడం వల్ల ఇదంతా సంభవించింది అలాగే మల్టీనేషనల్ కంపెనీలు అసలు రాష్ట్రం చూడటమే మానేశారు వాళ్ళ గతంలో ఇవ్వాల్సినటువంటి బకాయిలు కూడా ఇవ్వకుండా అవన్నీ కూడా ఆపేయటం వల్ల వాళ్ళు కూడా రాష్ట్రం నుంచి చెల్లిపోయారు అలాగే మల్టీ కంపెనీలు కంపెనీలన్నీ కూడా మనం దూరం అయిపోయినాయి ఇవాళ మనం దాదాపు పన్నెండు రకాలైనటువంటి ల్యాబ్లు టెస్టులు చేపిస్తున్నాం అన్ని బ్రాండ్లు కూడా ఇవాళ అవైలబిలిటీ ఏర్పాటు చేసాం మల్టీనేషనల్ కంపెనీలు తిరిగి మన రాష్ట్రానికి వచ్చినాయి ప గతంలో ఉన్నటువంటి రేట్ వ్యత్యాసాన్ని కూడా ఇవాళ కరెక్ట్ చేశాము గతంలో దీనికి ఒక టెండర్ కమిటీ మేము ఏర్పాటు చేశాము గత ఐతేళ్ళలో మీరు ఎక్కడ కూడా టెండర్ కమిటీ ఏర్పాటు చేయలే మద్యం రేటు పెంచాలన్నా కొత్త బ్రాండ్లు తీసుకురావాలన్నా పూర్తిగా టెండర్ కమిటీ ఆధ్వర్యంలో జరగాల్సినటువంటి పరిస్థితి ఉంటే అవన్నీ మీరు చేయకుండా కేవలం మీ బ్రాండ్లు మీ సప్లై చేసుకోవడం కోసం టెండర్ కమిటీతో కూడా సంబంధం లేకుండా విచ్చలవిడిగా మీ అధికారాలను ఉపయోగించుకుని దోపిడీ జరిగింది వాస్తవం అలాగే ఒక్కొక్క కేసుకి నూట యాభై నుంచి తొమ్మిది వందల రూపాయల వరకు కమిషన్లు కొట్టుకున్నారని చెప్పి సాక్షాత్తు మీ నాయకులే ఇవాళ చెప్పినటువంటి విషయం ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి ఇవాళ అన్నీ కూడా ఏదైతే మేము గతంలో కూడా చెప్పాం వైట్ పేపర్ రిలీజ్ చేసినప్పుడు కూడా చెప్పాం దాదాపు ముప్పై రెండు వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పాం ఇవాళ అవే లెక్కలు మళ్ళీ రుజువు అవుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి ఇదంతా కూడా కుంభకోణంలో సంబంధించి అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి విషయాలే ఢిల్లీ కుంభకోణం చూసాం ఢిల్లీ కుంభకోణం కేవలం వంద కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి కుంభకోణంలో సీఎం అస్ట్ అరెస్ట్ అయ్యారు డిప్యూటీ సీఎం అరెస్ట్ అయ్యారు మరి పక్కన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి గారి కుమార్తె కవిత గారు అరెస్ట్ అయ్యారు మీ నాయకుడి యొక్క అల్లుడు సోదరుడు శరత్ చంద్రారెడ్డి అరెస్ట్ అయ్యారు ఇవన్నీ కూడా తప్పించుకోలేరు ఇంత పెద్ద ఎత్త పెద్ద వేల కోట్ల రూపాయల స్కామ్లో అది తప్పించుకోవడం మీరు ఎన్ని తప్పుడు కథనాలు రాసినా తప్పుడు మాటలు చెప్పినా ఇదేదో బురద జలడం కోసం చేస్తున్నారని చెప్పి ఇది వాస్తవం ఇది కుంభకోణమే కాదు ఇది ప్రజల ఆరోగ్యాలకు సంబంధించినటువంటి దాంట్లో మీ స్వార్థ సంపాదన కోసం ఇవాళ ఇల్సిట్ ఏదైతే ఇవాళ నాణ్యం లేనటువంటి బ్రాండ్లు అమ్మి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్నారు ప్రజల ప్రాణాలతో ఆడుకున్నారు అనేక వేల మంది చనిపోయారు మానసిక రోగులుగా పిచివాళ్ళు అయిపోయారు లివర్లు కిడ్నీలు డ్యామేజ్లు అయ్యి ఇవాళ చాలామంది హాస్పిటల్ పాలు ఉన్నారు ఇవాళ చూడండి డయాలసిస్ కేసులు ఎన్ని పెరిగినాయి గతంలో ఈ పరిస్థితి ఉండేదా ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనబడుతున్నటువంటి వాస్తవాలు దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇది అంత తేలిగ్గా తీసుకునే పరిస్థితి ఉండదు ఖచ్చితంగా ఎవరో తప్పించుకునే పరిస్థితి ఉండదు దీనికి పాత్రధారి సూత్రధారి ఇవాళ ఎవరెవరు ఉన్నారో వాళ్ళ అనుయాయులందరూ కూడా ఇవాళ బయటకు వస్తున్నారు తద్వారా రేపు అసలైనటువంటి వ్యక్తులు కటకటాలు వెనక ఉండాల్సిందే దాన్ని ఎవరు తప్పించుకెళ్ళారని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ దీన్ని చాలా మేము ఎక్కడా కూడా పారదర్శకంగా వాస్తవాలని బయట పెట్టాలి బయటకు తీయాలి వెలికి తీయాలి దీని నుంచి ప్రజలకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రభుత్వాన్ని జరిగినటువంటి ఈ దోపిడీని ఖచ్చితంగా వెలికి తీస్తాం బయట పెడతాం ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను సిట్టు పేరుతో దర్యాప్తు ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు కదా ఎవరెవరు ఈ పేర్లను ఎందుకు వస్తున్నాయి బయటికి ఎవరైతే ఇవాళ దీంట్లో బాధ్యులు ఉన్నారో వాళ్ళని విచారణ చేస్తూ ఉంటే వాళ్ళే చెప్తా ఉన్నారు ఏ రకంగా ఎక్కడ ఎవరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు మొత్తం కూడా వాళ్ళ పేర్లన్నీ కూడా బయటకు వచ్చినాయంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఆధారాలతోనే ముందుకు ముందుకెళ్తుంది గతంలో కూడా మేము అన్నీ కూడా డిజిటలరీస్ దగ్గర నుంచి కూడా ఈఎన్ఏ ప్రొడక్షన్ దగ్గర నుంచి కూడా విచారణ చేయటం వల్ల మొత్తం వాస్తవాలను కూడా బయటకు వస్తున్నాయి దీంట్లో ఎవరెవరు ఉన్నారో సూత్రధారు కూడా బయటకు వస్తారు అసలు ఎలా ఎలా రద్దు చేశారు వీళ్ళు వీళ్ళు ఊరూరా షాపులు పెట్టారు కొన్ని మండలాల్లో అయితే కనీసం షాపులు పెట్టలేదు వీళ్ళు వీళ్ళ స్వార్థం కోసం అక్కడ బెల్ షాపులు పెట్టి నడిపించుకోవడం కోసం నాన్ డ్యూటీ పెళ్ళి ఇక్కడ అమ్మించుకోవడం కోసం అసలు కొన్ని మండలాల్లో ఒక్క షాపు కూడా అందుబాటులో లేకుండా పెట్టారు ఇవాళ మేము టోటల్ అన్ని ప్రాంతాల్లో కూడా ఏదైతే ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ప్రజలకి అసౌకర్యం కలిగించకుండా మరి అందుబాటులో లేకపోతే వాళ్ళు ఇల్లు సిట్టో లేకపోతే నాన్ డ్యూటీ పేర్ లెక్కరో లేకపోతే బెల్ట్ షాపుల మీద ఆధారపడతారని చెప్పి ఆ షాప్స్ అన్నీ మేము అన్ని షాప్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది బెల్ట్ షాపులు వాళ్ళు తగ్గించలా వాళ్ళు ఏర్పాటు చేసిన విధానాన్ని గ్రాడ్యువల్గా మేము కేసులు పెట్టి వాళ్ళు కూడా కంట్రోల్ చేస్తున్నాం ఓకేనా థ్యాంక్ యూ